సంపూర్ణ కార్తీక మహాపురాణము 12వ అధ్యాయము. చతుర్వింశాధ్యాయము. అత్రి మహాముని చెబుతున్నాడు. అగ్రస్య కార్తీక మాస శుక్ల ద్వాదశిని హరిబోధిని అంటారు. ఆ ఒక్క పర్వతిథి వ్రతాచరణం చేస్తే అన్ని తీర్థాలలోనూ స్నానం చేసిన, అన్ని విధాలైన యజ్ఞాలను ఆచరించిన కలిగే పుణ్యం ప్రాప్తిస్తుంది. విష్ణువు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్యచంద్ర గ్రహణ పర్వాల కంటే గొప్పది. ఏకాదశి కంటే 100 రెట్లు మహిమాన్వితమైనది అయిన ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా అది కోటి రెట్లుగా పరిణయిస్తుంది. అంటే ఈ ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేసిన, కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం వస్తుంది. ఒక్క మెతుకు దొంగిలించిన కోటి మెతుకులు దొంగిలించిన పాపము కలుగుతుంది. ఒకవేళ ఏ రోజుకైనా ద్వాదశి గడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయమైనా సరే పారాయణకు ఉపయోగించాలనే గాని ద్వాదశి దాటిన తర్వాత పారాయణం పనికిరాదు. పుణ్యాన్ని కోరుకునే వారెవరైనా సరే ఏ నియమమైనా సరే అతిక్రమించవచ్చు, కానీ ద్వాదశి పారాయణను మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి తిథి దాటి పోకుండా పారాయణం చేయాలి. తద్వారా కలిగే శ్రేయస్సును శేషశాయి చెప్పాలే గాని శేషుడు కూడా చెప్పలేడు. ఇందుకు అంబరీషుడనే కథ ఉదాహరణ. అంబరీషోఖ్యానము అంటే అంబరీషుడు కథ చెప్పుకుందాం ఇప్పుడు. ద్వాదశి వ్రతాచరణ తత్పురుషుడు పరమ భాగవతముడు అయిన అంబరీషుడనే మహారాజు ఒకానొక కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవసించి మరునాడు ద్వాదశి ఘడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండానే పారాయణ చేసుకున్నాడు. అదే సమయానికి దుర్వాస మహర్షి వచ్చి ఆనాటి ఆతిథ్యమును తనకు కూడా భోజనం పెట్టవలసిందిగా కోరాడు. అంబరీషుడు ఆయనను ద్వాదశి పారాయణమును ఆహ్వానించాడు. తక్షణమే దుర్వాసుడు స్నానధ్యానమార్థం నదికి వెళ్ళాడు. అయినా వెళ్ళిన ఋషి ఎంతసేపటికీ మళ్ళీ రాకపోవడంతో అంబరీషుడు ఆత్మతపడ్డాడు. ఆ రోజున ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. కాలాతిక్రమణం కూడా కాకుండా పారాయణ చేసి తీరాల్సి ఉంది. అతిథి వచ్చే వరకు ఆగడం సగృహ ధర్మం. దానిని వదలలేడు. ద్వాదశి దాటకుండా పారాయణం చేయడం ఈ వ్రతస్థ ధర్మం. దీనిని వదులుకోలేక, అదీకాక ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు, విష్ణుభక్తిని విసర్జించిన వాడు ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంత పాపం కలుగుతుందో ద్వాదశి పారాయణ చేయకపోతే అంతకు రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాదు, ఒక్క ద్వాదశి పారాయణాతిక్రమణ వల్ల ఆనాటి వ్రతఫలంతో బాటుగానే అంతఃపూర్వం చేసిన 12 ద్వాదశి పారాయణల మహాపుణ్యం కూడా హరించుకుపోతుంది. జన్మ జన్మాంతర పుణ్యఫలం క్షీణిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ద్వాదశి అతిక్రమణ వలన విష్ణు విరోధక భీతి ఏర్పడుతుంది. అందువల్లే ప్రాణ అవసరమైనా సరే ద్వాదశి పారాయణ చేయడమే కర్తవ్యం. తద్వారా సంక్రమించే సంభ్రమ శాపం కల్పాంత దుఃఖమే కలుగును గాక దుర్వాసాగమనానంతరం కన్నా ద్వాదశి తిరోగమనానంతరమే పారాయణం చేసి హరిభక్తిని నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను ఆ కమలనాథుడే కడతేరుస్తాడు. ఇలా తన మనస్సులో ఒక నిర్ణయానికి వచ్చి కూడా ధర్మవర్ధనుడైన ఆ అంబరీషుడు ద్వాదశి ప్రాణతీర్థం తనను పరివేష్టించి ఉన్న వేద విదులకు తన ధర్మ సందేహాన్ని తెలియజేశాడు. అంబరీషుని మనోవ్యధ. అమరీగని సమస్యను వినిన వేదస్వరూపులైన ఆ విప్రులు క్షణాల మీద శృతి, స్మృతి, శాస్త్ర పురాణాదులన్నిటినీ మననం చేసుకొని, మహారాజా! సర్వేశ్వరుడైన ఆ భగవంతుడు సమస్త జీవులందున జగన్నాటి రూపంలో ప్రత్యక్షమై ఉంటున్నాడు. ఈ జగత్తాది ప్రాణవాయువు చేత ప్రజ్వలింపచేయబడడం వలననే జీవులకు ఆకలి కలుగుతుంది. దానినే తాపము, క్షుత్పిపాస బాధగా చెబుతూ ఉంది. కాబట్టి యుక్తాహారం చేత ఆ అగ్నిని పూజించి శాంతింపచేయడమే జీవలక్షణం. జీవులచే స్వీకరించబడే భక్త, భోజ్య, చోష్య, లేహరూప అన్నధనాలను వారిలోని అగ్ని మాత్రమే భుజిస్తున్నాడు. జీవులందరిలోనూ ఉన్న జగద్ధాత్రి జగన్నాథ స్వరూపం కనుకనే స్నానం చేయకుండా భోజనమును చేసేవాడు మలభోజి అవుతాడు. పరునికి పెట్టకుండా తానొక్కడే తినేవాడు పాపభోక్షదవుతాడు. తాను ఆహ్వానించిన అతిథికి పెట్టకుండా ముందుగా తనే భోజనం చేసేవాడు ఆ శుద్ధంతో పురుగుల వలె మాలాసివే అవుతాడు. పక్షమైనది గాని, ఫలం కానీ, పత్రం కానీ, నీళ్లు కానీ భోజనార్థం కానిగా భావించి సేవించిన దేదైనా సరే అన్నంతో సమానమే అవుతుంది. అందువలన నీ చేత అంగీకృతుడైన అతిథిని నేను రాకుండానే నాకంటే ముందుగా అన్న ప్రతినిధిగా జలపారాయణము చేశావు. బ్రాహ్మణ ప్రియుడైన విష్ణువునకు భక్తుడివెలా అవుతావు? యథా పురోహితుడు చెప్పినట్లు కాకుండా మరో విధంగా ఆచరించే మదమేహితుడిలా ప్రవర్తిస్తున్నావు నువ్వు అన్నాడు దుర్వాసుడు. ఆ ఆగ్రహానికి భయంకర ప్రీతుడైన అంబరీషుడు దోసలి నొగ్గినవాడై, మునీంద్ర, నేను పాపినే, పరమ నీచుడునే, అయినా నిన్ను శరణు కోరుతున్నాను. నేను క్షత్రియుడును గనుక ఏ అభిజాత్యహంకారము వల్లనో తప్పునో చేశాను. కానీ నువ్వు బ్రాహ్మణుడైన కారణంగా శాంతిని వహించు, నన్ను రక్షించు. నీ వంటి గొప్ప ఋషులు తప్ప మమ్మల్ని ఉద్ధరించే వాళ్ళెవరుంటారు అంటూ తని పాదాల మీద పడి ప్రార్థించాడు. అయినా సరే ఆ దుర్వాని కోపం తగ్గలేదు. మణిమకుటాన్ని ధరించే ఆ అయోధ్యపతి శిరస్సును తన ఎడమకాలితో తన్నివేశాడు. రవ్వంత ఎడంగా వెళ్ళి ఎవరికైనా కోపం వచ్చినప్పుడు ప్రార్థిస్తే వాళ్ళు శాంతులవుతారు. కానీ నేనలాంటి వాడిని కాను. నాకు కోపం వస్తే శాపం పెట్టకుండా ఉండను. చేపగాను, తాబేలుగాను, పందిగాను, మరగుజ్జు వానిగాను, వికృతమైన మొహం కలిగినగాను, క్రూరమైన బ్రాహ్మణుడిగాను, జ్ఞానశూన్యుడైన క్షత్రియునిగాను, అధికారం లేని మార్గవేదిగాను, నిర్దయాపూర్వక బ్రాహ్మణ హింసకుడైన నన్ను భవించు అని శపిస్తాడు.
అప్పటికే బ్రాహ్మణ శాప భయంతో అవాక్కయి ఉన్నాడు. అంబరీషుడు అయిన అతని ఆంతర్యంలో సుస్థితుడై ఉన్న శ్రీ మహావిష్ణువు కల్పాంతరకాల కళ్యాణార్థము బ్రాహ్మణ వాక్యాన్ని తిరస్కరించకూడదనే తన వ్రతం వల్ల ఆ 10 జన్మల శాపాన్ని తానే భరించదలిచి గృహిణి అని హూతుకుడన్నాడు. ఇన్ని శాపాలిస్తే గృహర్మి అంటాడేమిటి రాజు? వీనింకము పెద్ద శాపము ఇవ్వాలి అని మరోసారి నోరు తెరవబోయాడు దుర్వాసుడు. కాని సర్వజ్ఞుడైన శ్రీహరి దుర్వాసుడి నోట ఇంకో శాపం వెలువడకుండానే భక్తుడైన అంబరీషుని రక్షణార్థంగా తన ఆయుధమైన సుదర్శనాన్ని వినియోగించడంతో అక్కడ పూజాస్థానంలో ఉన్న యంత్రాన్ని ఆవహించి జగదేక శరణ్యము, జగదేక భీకరము అయిన సుదర్శన చక్రము రివ్వున దుర్వాసుని వంకగా కదిలింది. అచేతనాలైన పూజిత సజ్జనులలోంచి జడమైన విష్ణుచక్రం దివ్యకాంతి ప్రభాశోతమైన తన వంక కదిలి రావడాన్ని చూడగానే దుర్వాసుడు తుల్లిపడ్డాడు. ఆ చక్రానికి చిక్కకూడదని భూచక్రమంత 3 క్షణాల మీద పరిభ్రమించాడు. అయినా సుదర్శనం అతగాడిని తరుముతూనే ఉంది. భీతావహుడైన ఆ దుర్వాసుడు వశిష్ఠాది బ్రాహ్మణుల్ని, ఇంద్రాది అష్టదిగ్పాలకులని, చిట్టచివరి బ్రాహ్మణుల్ని, శివబ్రాహ్మణుల్ని కూడా శరణు కోరాడు. కానీ అతని వెనుకనే విహ్వల మహాగ్నిజ్వాలాయంతంగా వస్తున్న విష్ణుచక్రాన్ని చూసి ఎవరికి వారే తప్పుకున్నారే తప్ప విడిచి తెగించి ఎవరూ అభయాన్ని ఇవ్వలేదు. ఈ విధంగా ప్రాణభీతుడైన దుర్వాసుడు సంభావిత లోకాన్ని సంచరించి చిట్టచివరిగా చక్రపాణి అయిన విష్ణులోకాన్ని చేరాడు. హే బ్రాహ్మణప్రియ మాధవ మధుసూదన, కోటి సూర్యులతో సమానమైన కాంతిని వేడిని కలిగిన నీ సుదర్శన చక్రం నన్ను చంపడానికై వస్తూ ఉంది. బ్రాహ్మణ పాదముద్ర సుశోభిత మనస్కృతుడైన నువ్వే నన్ను ఆపద నుంచి కాపాడాలి అని ఘోషిస్తూ సర్వేశుడైన ఆ శ్రీహరినే శరణు కోరాడు. విలాసంగా నవ్వాడు.
విష్ణువు, దుర్వాస, ప్రపంచానికి నేను దైవాన్నైనా నాకు మాత్రం బ్రాహ్మణులే దైవాలు. కానీ నువ్వు సద్గృహ బ్రాహ్మణుడు, రుద్రాంశ సంభూతుడవు అయినా ఉండి కూడా అంగీకరుషుని అకారణముగా శపించావు. పారణకు వస్తానని చెప్పి స్నానార్థమై వెళ్ళిన నువ్వు సకాలానికి చేరుకోలేదు. ఆలస్యంగా రాదలుచుకున్నవాడివి నీ కోసం ఎదురు చూడకుండా ద్వాదశి ఘడియలు గతించిపోకుండా పారణ చేయడానికి అనుమతినైనా ఇవ్వలేదు. ద్వాదశి దాటిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే వ్యవధి ఉన్న సమయంలో వ్రతభంగానికి భయపడి మంచినీళ్లు తీసుకునేవాడు కానీ ఆకలితోనే నిన్ను వయానించాలనే కాదు. అనాహారేమి యచత్వం శుద్ధిత్వం వ్యర్థినాం సదా. నిషిద్ధారులకు కూడా జలపానము దోషము కాదని శాస్త్రము చెబుతుండగా అదేమంత తప్పని నువ్వు శపించాల్సి వచ్చింది. ఆత్రేయ, నువ్వెంత కటువుగా మాట్లాడినా కూడా అతగాడు నిన్ను వినయపూర్వకంగానే శాంతించమని వేడుకున్నాడే కాని కోపగించుకోలేదు కదా. అయినా సరే మముక్తులైన అతగాడి నువ్వు 10 దుర్మర జన్మాలను పొందాలని శపించావు. నా భక్తులను రక్షించుకోవడం నీ శాపాన్ని నియమంలో తిప్పివేయగలను. కానీ బ్రాహ్మణ వాక్యము వట్టిపోతుందనే లోకాపవాదము నీకు కలగకుండా ఉండడం కోసం ఆ భక్తుని హృదయంలో చేరి నీ శాపాన్ని సవినయంగా స్వీకరించేవాడని నీ శాపాన్ని అంగీకరిస్తూ గృహ్ణమి అన్నవాడినే నేనుగానే ఈ అంబీశరుడు మాత్రం కాదు. అతనిని నీవిచ్చిన శాపం సంగతే తెలియదు. ఋషిప్రభు, నీ శాపం ప్రకారంగానే ఈ కల్పాంత దుష్టుడైన శంఖాసురుని సంహరించేందుకు, శిష్యుడైన మనువునుద్ధరించేందుకు మహామత్స్యంగా అవతరిస్తాను. దేవదానవులు క్షీరసాగరాన్ని మధించేవేళ మందరగిరిని మోపున ధరించడానికి కుదురుగా ఉండేటందుకు గాను కూర్మావతారుడుగా తాబేలునవుతాను. భూమిని ఉద్ధరించేందుకు హిరణ్యాక్షుని చంపేందుకు వరాహనవుతాను. హిరణ్యకశిపుణ్ణి సంహరించడం కోసం వికృతాననం గల నరసింహ రూపమవుతాను. సర్వదేవతల సంరక్షణ కోసం ధర్మమనునైనా కూడా దానవుడు గల బలి అనే వాడిని శిక్షించేందుకు వామనుడవుతాను.
త్రేతాయుగమున జమదగ్ని కుమారుడుగా పుట్టి సామూద బ్రాహ్మణుడైన దుర్మార్గులైన రాజులను దుల్లగొడతాను. రావణ సంహారార్థమై ఆత్మజ్ఞానశూన్యుడైన అంటే నేనే భగవంతుడినే దానిని మర్చిపోయిన మాయామనుష విగ్రహరూపుడై దశరథ రామునిగా అవతరిస్తాను. ద్వాపరంలో జ్ఞానిని బలవంతుడును అయ్యి ఉండి కూడా రాజ్యాధికారం లేకుండా బలరామునికి తమ్మునిగా కృష్ణునిగా జన్మిస్తాను. కలియుగ రామమేహము కొరకు షాండతమత ప్రచారకుడైన బుద్ధుడునే పేరున పుడతాను. ఈ యాగాంతాన శత్రుఘూటుకుడైన బ్రాహ్మణునిగా ప్రభావిస్తాను. దుర్వాస, నా ఈ దశావతారాలను ఆయా అవతారాలోని లీలలను ఎవరు వినినా చదివినా తెలుసుకున్నా వారి పాపాలు పటాపంచలైపోతాయి. దేశ కాల వయో అవస్థలను బట్టి వర్ణమాసాలను అనుసరించి ధర్మము అనేక విధాలుగా వేదముచే ప్రవరించబడి ఉంది. అటువంటి వివిధ విధ ధర్మాలలో కూడా ఏకాదశి నాడు ఉపవాసం, ద్వాదశి దాటకుండా పారణం అనేవి విశ్వజనీయంగా భావిస్తున్నాయి. అటువంటి వైదిక ధర్మాచరణలను చేసినందుకు కాను నువ్వా అమాసురుణ్ణి శపించి చాలక తిరిగి మరో ఘోర శాపమును ఇవ్వబోయావు. బ్రాహ్మణుడైన నీ వాక్యాన్ని సత్యము చేయడము, భక్తుడైన ఆ రాజును కాపాడుకోవడము రెండూ నా బాధ్యతలే కనుక పునర్శపించబోయే నిన్ను నిర్వహించడానికే ఈ చక్రాన్ని నియమించాను అని విష్ణువు చెప్పాడు. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే 12వ అధ్యాయము సమాప్తము. 12వ రోజు నిషిద్ధములు. నిషిద్ధములు ఉప్పు, పులుపు, కారం, ఉసిరి. దానములు హరిమల ద్రవ్యాలు, స్వయం పాకం, రాగి దక్షిణ. పూజించాల్సిన దైవము భూదేవేతి సహిత శ్రీ మహావిష్ణువు లేక కార్తీక దామోదరుడు. జపించాల్సిన మంత్రము ఓం భూర్భువర్నిష్టవే వరాహాయ కార్తీక దామోదరాయ స్వాహ.
ఓం కార్తీక దామోదరాయ స్వాహ. ఫలితము: బంధ విముక్తి, జ్ఞానం, ధనధాన్యాలు. 12వ పారాయణము సమాప్తము. హర హర మహాదేవ శంభో శంకర.